ఓం గం గణపతయే నమః. శ్రీ గణేశ పురాణం ఐదవ భాగం, సుధర్మ చ్యవన సంవాదం. సూత మహర్షి తరువాత కథని ఇలా కొనసాగించాడు. ఓ మహర్షులారా, తండ్రి ఆదేశమును మీరలేని హేమకంఠుడు తన తల్లి అయిన సుధర్మను ప్రేమగా సమీపించి ఇలా అన్నాడు. ఓ తల్లి, నన్ను ఇలా ఒంటరిని చేసి వెళ్ళటం మీకేమన్నా న్యాయమా? మీతో పాటు నన్ను అరణ్యాలకి వచ్చేలా తండ్రి గారికి చెప్పి నీవు దయతో ఒప్పించు. వారు అంగీకరిస్తే మీ ఉభయులకు సేవ చేస్తూ నా జీవితాన్ని సార్థకం చేసుకుంటాను. మీకు దూరమైనాక ఇక ఈ రాజ్యమన్నా నాకు జీవితమన్నా ఏమాత్రం కాంక్ష లేదు అంటూ బ్రతిమలాడాడు. అందుకు మహారాణి అయిన సుధర్మ తన కుమారుణ్ణి అన్నయిస్తూ శిరస్సున ముద్దాడి ఇలా అంది. నాయనా, తీవ్రమైన శారీరక అస్వస్థతకు గురై ఉన్న మీ తండ్రి ఇందుకు ఏమాత్రం ఒప్పుకోరు. పైగా అది ధర్మవిరుద్ధం కూడాను. నేను మాత్రం మీ తండ్రి గారిని సుఖాలలో అనుసరించినట్లే ఈ బాధలలో కూడా తోడుగా ఉంటాను. అదే నిజమైన పతివ్రతకు ఆచరణీయం. కనుక నీవు ఇక ఏమాత్రం ఆలస్యం చేయక మీ తండ్రి గారి ఆదేశానుసారం మన నగరానికి ఈ పరివారంతో పాటు వెనక్కు మరలటం శ్రేయస్కరం అంటూ నచ్చ చెప్పింది. సూతుల వారు ఇలా చెప్పసాగారు. ఓ ఋషులారా, ప్రేమపూర్వకమైన తల్లి అనునయ వాక్యాలను విన్న హేమకంఠుడు ధర్మబుద్ధితో తన మాతాపితరులకు ప్రదక్షిణ నమస్కారాలు చేసి తన పరివారముతో తన రాజ్యానికి వెనుతిరిగాడు. తిరిగి తన రాజభవనంలో ప్రవేశించి దుఃఖంతోనూ సంతోషంతోనూ సమ్మిళితమైన అంతరంగముతో తన ప్రజానీకాన్ని పుత్ర ప్రేమతో తండ్రి బోధించిన రీతిలోనే ఎంతో ధర్మబద్ధంగా రాజ్యపాలనను చేయసాగాడు. సోమకాంత మహారాజు అరణ్యానికి వెళ్ళటం, ఆ తరువాత జరిగిన కథా విధానం గురించి ఋషులు ప్రశ్నించగా సూత మహర్షి ఇలా చెప్పాడు. ఓ మహారుషులారా, అనంతరం సోమకాంత మహారాజు అరణ్యానికి ఎలా వెళ్ళింది, అక్కడ ఏమేం చేసింది అంతా వివరంగా చెబుతాను. సావధాన చిత్తులై వినండి.
సుబల జ్ఞానగమ్యములనే మంత్రులిద్దరూ తనకు ముందు నడువగా, భార్య సుధర్మ తనను నీడయై అనుసరించగా రాజు ఘోరారణ్యంలో ప్రవేశించాడు. వారందరూ వానప్రస్థ ధర్మములైన ఒంటిపూట భోజనం, నేలపైన శయనించటం వంటి నియమాలను పాటిస్తూ మార్గమధ్యంలో కలిగే ప్రయాణపు బడలిక చేత, ఆకలి దప్పుల చేత బాధలను అనుభవిస్తూ కూడా సుఖదుఖాలను సమదృష్టితో చూసే యోగుల వలె మార్గాయాసాన్ని తొలగించుకుంటూ దీక్షగా తమ ప్రయాణం కొనసాగించారు. ఇలా చాలా అరణ్యాలను దాటుకుంటూ వెళ్ళి ఒక సుందరమైన ప్రదేశంలో తామర పుష్పాలతో నిండిన సరోవరాన్ని చూశారు. అనేక జలపక్షులతోనూ జలకాలాడే ఏనుగుల సమూహాలతోనూ తామర పుష్పాలతోనూ నిండిన ఆ సరస్సు ఎంతో అందంగా కనిపించింది. అనేక వృక్షాలతో దట్టమైన తీగలతో చుట్టుకొని ఉండి చూడటానికి ఆహ్లాదం కలిగించేదిగా ఉన్నాయి. అక్కడి చల్లని సుగంధ వాయువులు ఆ సరస్సు మీద నుంచి వీచి ఆ ప్రశాంత పరిసరాలు మనస్సుకు ఒక అనిర్వచనీయమైన ప్రశాంతతను కలిగిస్తున్నాయి. ఆ సరస్సులో నుండే తమ స్నానపానాలకు, అనుష్ఠానాలకు అవసరమైన నీటిని అక్కడి మునులు తమ పూజలకై ఫలపుష్పాలను కూడా తీసుకెడుతూ ఉంటారు. అక్కడ రకరకాల పక్షులు తమ కిలకిలా రావాలతో అదో దివ్యలోకమా లేక స్వర్గంలోని నందనోద్యానమా అనిపించేలా ఉన్నది. ఆ చల్లని గాలి సోకగానే శరీరానికి బడలిక తీరి వేరే లోకాల అంచుల్లోకి తీసుకువెళుతున్నదా అన్నంత విశ్రాంతి కలిగించేలా ఉన్నది. ఓ ఋషివర్యులారా, అలాంటి సుందరమైన మనోజ్ఞమైన సరోవర సమీపంలోకి చేరిన రాజు తన మంత్రులతోనూ భార్యతో కూడా కలిసి విడిది చేసి అక్కడ తన స్నాన సంధ్యాధికములను నిర్వర్తించుకొని సమీపంలో లభించిన కందమూలాలను భక్షించి ఆనాటికి విశ్రాంతి తీసుకొనసాగాడు. ప్రయాణపు బడలికతో రాజుకు అక్కడి ఇసుక తిన్నె పైననే కంటికి మంచి నిద్ర పట్టింది. భార్య సుధర్మ భర్త యొక్క అలసట తీరేలా పాదములు వత్తసాగింది. మంత్రులిద్దరూ ఆమె ఆదేశం మేరకు కందమూలాలు సేకరించడానికి అరణ్ అరణ్యంలోకి వెళ్ళారు. ఇంతలో అక్కడికి వచ్చిన అద్భుతమైన ముఖవర్చస్సుతో, బ్రహ్మ తేజస్సుతో కుమారస్వామియా అనిపించేలా వెలిగిపోతున్న ఒక ఋషి కుమారుడిని సుధర్మ చూసింది. తనలో తాను ఇలా అనుకున్నది, ఆహా, ఈ ముని కుమారుని వలన నా మనస్సులో గల అభీష్టములు తప్పక నెరవేరగలవని అనిపిస్తున్నది. నెమ్మదిగా అతన్ని సమీపించి ఇలా ప్రశ్నించింది, ఓ ఋషికుమారా, నీవెవరవు? ఇక్కడికి ఎక్కడి నుంచి వస్తున్నావు? నీ తల్లిదండ్రులెవరు? దానికి ఆ ఋషికుమారుడు ఇలా బదులిచ్చాడు. సుధర్మ ఋషికుమారుల మధ్యన సంవాదము.
ఓ తల్లి, నేను భృగుపుత్రుడను. నా తల్లి పులోమ. నీటి కోసం ఈ తటాకం వద్దకు వచ్చాను. నా పేరు చ్యవనుడు. ఓ తల్లి, నీవెవరవు? ఈ ఘోరమైన అరణ్యంలోకి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నీవు సేవిస్తున్న ఈతడెవరు? ఇతని శరీరం ఇలా వర్షాకాలపు మేఘంలా స్రవించడానికి కారణమేమిటి? ఏ పాప కర్మ చేత ఇతని శరీరం ఇలా దుర్గంధ భూయిష్టమైనది? ఇలా క్రిమికీటాదులచే పీడింపబడే శరీరంతో ఉన్న ఇతడిని నీవు సేవించడానికి కారణమేమిటి? నీవా అతి సుకుమారివి. అపురూపమైన సౌందర్యం నీ సొత్తులా కనిపిస్తున్నది. ఇటువంటి రోగిష్టి వాడిని ఎలా వరించావు? నీ తల్లిదండ్రులు, స్నేహితులు ఇతడి లాంటి వాడని తెలియక మోసగించబడ్డారా అంటూ ప్రశ్నించాడు. అప్పుడు రాణి మహాపతివ్రత అయిన సుధర్మ ఇలా బదులిచ్చింది. ఓ ఋషికుమార, సౌరాష్ట్ర దేశంలో దేవనగరం అనే పట్టణానికి రాజైన ఇతడు నా భర్త. సోమకాంతుడు ఇతని పేరు. సకల సద్గుణ శోభితుడై, పరాక్రమోపేతుడై, ఐశ్వర్యవంతుడై, బల సౌందర్యోపేతుడైన వాడు ఇతడు. నీతిశాస్త్ర విశారదుడు, ప్రజారంజకంగా చిరకాలం రాజ్యపాలన చేసినవాడు. అనేక రాజ్య భోగాలను నిరాటంకంగా అనుభవించాడు. పురాకృత కర్మవశాన ఇతడికి భరింపరానంతటి ఈ దురవస్థ సంప్రాప్తమైంది. అందువల్ల తన రాజ్యభారాన్ని కుమారుడైన హేమకంఠుడి భుజస్కంధాలపై ఉంచి ఇద్దరు మంత్రులైన సుబల జ్ఞానగమ్యులతో ఈ ఘోరారణ్యంలోకి నాతో పాటు ప్రవేశించాడు. మంత్రులిరువురు కందమూలాలను సేకరించడానికి వెళ్ళారు. నాయన, ఈ అరణ్యం అనేక క్రూర జంతువులతో కూడినది కదా. రాక్షసులు, భూతప్రేత పిశాచాలు కూడా సంచరించే ప్రాంతం ఇది. అయినా ఇక్కడ ఎవ్వరూ మాకెట్టి హాని తలపెట్టడం లేదెందుకను? మాకింకా దుఃఖానుభవం మిగిలి ఉన్నందున ఊరుకున్నారేమో. మా ఈ దుఃఖానికి అంతే కనబడటం లేదే. షడ్రసోపేతమైన రాజోచిత భోజనాలెక్కడా? దొరికినంతటితో సరిపుచ్చుకోవాల్సిన ఈ కందమూల భక్షణం ఎక్కడ? అయినా ఈ కందమూలాలే ప్రస్తుతం అత్యంత రుచికరములుగా ఉన్నాయి మాకు. దరిద్రులు తాపసులు తినే ఇటువంటి ఆహారం శ్రీమంతులకు జీర్ణమవటం కష్టమే కదా. హంసతూలికా తల్పం మీద పరిచారగణం యొక్క సేవలందుకుంటూ నిద్రించే ఈ ప్రభువు ఈనాడు ఇలా కటిక నేలపైన ఎగుడు దిగుళ్లుగా ఉండే ఇసుక తిన్నెలపైన సేదదీరుతున్నాడు. చందనం, పునుగు జవ్వాది మొదలైన సుగంధ ద్రవ్యాల చేత పరిమళించే ఈ మహారాజు శరీరం ఇప్పుడు దుర్గంధపూరితములైన చీము రసివోడుతూ దుర్భరంగా ఉన్నది. ఎప్పుడు పండిత గోష్ఠితో కాలం గడిపే రాజు ఇప్పుడు దుఃఖసాగర నిమగ్నుడై ఉన్నాడు. ఓ భృగునందన, ఈ దుర్భరమైన దుఃఖసాగరాన్ని ఎట్లా దాటగలము? అగాధమై అంతూ దరి తెలియని ఈ దుఃఖ సముద్రాన్ని దాటడానికి నీవు మాకు తెప్పలాగా సహకరించి మమ్మల్ని ఈ స్థితి నుంచి రక్షించు అంటూ రాణి చ్యవనుడితో గద్గద కంఠి అయి ప్రార్థించింది. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని సుధర్మా చ్యవన సంవాదం అనే ఐదవ అధ్యాయం సంపూర్ణం. ఇప్పుడు శ్రీ గణేశ పురాణం ఆరవ భాగం భృగురాశ్రమ ప్రవేశం. సోమకాంత మహారాజు భృగు మహర్షి ఆశ్రమమును ప్రవేశించుట. తర్వాతి వృత్తాంతాన్ని సూత మహర్షి ఇలా కొనసాగించాడు. ఓ మహర్షులారా, ఇలా భృగు మహర్షి తనయుడైన చ్యవనుడు మహారాణి సుధర్మ యొక్క దుఃఖపూరితములైన వేదనాభరితములైన దీనవాక్కులను విని వారి దుఃఖానికి కరుణాళువైన కారణం చేత తాను కూడా దుఃఖితుడై చేతనున్న నీటి కడవను శీఘ్రంగా నింపుకుని ఆశ్రమానికి వేగముగా వెళ్ళాడు. తండ్రి అయిన భృగు మహర్షి కుమారుని చెంతకు ఒలిచి కుమారుని చెంతకు పిలిచి అతనిని ఆలస్యం ఎందుకైందని కారణం అడిగాడు. నాయనా చ్యవనకుమార, మార్గమధ్యంలో ఏదైనా అపూర్వమైన వస్తువును గాని చూచావా ఏమి? కడవతో నీరు ముంచి తీసుకురావటానికి ఇంత ఆలస్యం ఎందుకైంది అని ప్రశ్నించాడు. అందుకు ఆ ఋషికుమారుడు ఇలా బదులిచ్చాడు. ఓ తండ్రి, సౌరాష్ట్ర దేశములో దేవనగరం అనే నగరాన్ని సోమకాంతుడనే పేరు గల మహారాజు పాలించేవాడు. చిరకాలము రాజ్యభోగాలను అనుభవిస్తూ వైభవంగా ధర్మబద్ధమైన ప్రజారంజకమైన పాలనను నిర్వహించాడు. ఇలా ఉండగా ఆకస్మికంగా అతనికి దారుణమైన కుష్ఠువ్యాధి సంప్రాప్తమైనదట. అంతటి అనారోగ్యంతో ఉన్న అతడు రాజ్యపాలనను చేయలేక తన కుమారునికి రాజ్యభారాన్ని అప్పగించి తన భార్య మంత్రుల సహితుడై మన సరోవర తీరానికి వచ్చి ఉన్నాడు. అతని భార్య అయిన సుధర్మ అతిలోక సౌందర్యవతి, అత్యంత కుసుమకోమలి. ఇటువంటి రాజుతో దాంపత్యం ఎలా సంభవించిందని ప్రశ్నించుచుండటం వల్ల ఆమె ప్రత్యుత్తరం వింటుండగా క్షణకాలం ఆలస్యమైంది. జాలిని గొలిపే ఆమె యొక్క దీన లాపములకు దీనాలాపములకు నా హృదయం వికలమైంది. ఇక అక్కడ ఉండలేక వెంటనే కడవతో నీరు నింపుకొని తిరిగి వచ్చాను అంటూ జరిగిన వృత్తాంతాన్ని చ్యవనుడు తండ్రికి వివరించాడు. ఆ తరువాత కథాగమనాన్ని సూతుడు ఇలా వివరించసాగారు.
ఓ మహర్షులారా, ఈ రీతిగా తన కుమారుని వద్ద నుంచి సోమకాంత మహారాజు యొక్క వృత్తాంతాన్ని విన్న భృగు మహర్షి ఇలా అన్నాడు. కుమార, నీవు నా ఆజ్ఞానుసారం వెంటనే వెళ్ళి వాళ్ళను ఇక్కడికి తీసుకొని రావలసింది. వారిని చూడాలని నాకు కుతూహలంగానే ఉన్నది. అలా రావటానికి వారికి వీలు కాకపోతే నేనే వారికి దర్శనమిస్తాను. తండ్రి ఆజ్ఞను అనుసరించి సుధర్మను రాజపరివారాన్ని వెంట తీసుకురావడానికై చ్యవనకుమారుడు ఆ సరోవర తీరాన్ని చేరుకున్నాడు. అప్పటికి సుబల జ్ఞానగమ్యులనే మంత్రులు కూడా కందమూలములను సేకరించుకొని వచ్చారు. ఆ ఋషికుమారుడు రాజపత్ని అయిన సుధర్మ వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు. ఓ సాధ్వి, మా తండ్రి గారైన భృగు మహర్షి మిమ్మల్ని అందరినీ తమ ఆశ్రమానికి రావలసినదిగా ఆహ్వానించారు. ఆ వాక్యం చెవిన పడగానే సుధర్మకు అమృతపానం చేత పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది. అమితమైన సంతోషంతో భర్తతోనూ ఇరువురు మంత్రులతోనూ ఋషికుమారుని అనుసరించి వెంట నడిచి వెళ్ళింది. ఆ భృగు మహర్షి ఆశ్రమమంతా వేద ఘోషలతో ప్రతిధ్వనిస్తోంది. అనేక వృక్షాలతోనూ లతలతోనూ పక్షుల కిలకిలా రావాలతో కూడి సుందర మనోజ్ఞ దృశ్యంగా కనబడింది. అపూర్వమైన ఆశ్రమ వాతావరణంలో పరస్పరం శత్రుత్వం కూడా తమ స్వాభావికమైన శత్రుత్వాలను వీడి సంచరిస్తున్నాయి. మలయ పవనాలు మందమందంగా ఆహ్లాదం గొలిపేవిగా వీస్తున్నాయి. అటువంటి ప్రశాంతమైన సుందరమైన పవిత్ర వాతావరణంలోకి ప్రవేశించి మధ్యందిన మార్తాండుడిలా వెలిగిపోతున్న ఆ భృగు మహర్షి సన్నిధానం చేరుకుని ఆ రాజదంపతులు అమాత్య సహితంగా వారికి సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించారు. అప్పుడు రాజైన సోమకాంతుడు వినయంగా ఇలా అన్నాడు. ఓ ఋషివర్య, మీ దర్శన భాగ్యం చేత నేడు నా తపస్సు ధన్యమైంది. బ్రాహ్మణాశీస్సులు నిజమైనాయి. నే చేసిన దాన ధర్మములు కూడా సఫలమైనాయి. ఈనాటి వరకు నా జన్మ పునీతమైనది. ఇంతటి మహాభాగ్యాన్ని అందుకునేందుకు కారకులైన జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు అత్యంత పవిత్రులైనారు. ఎన్నో జన్మలలో సముపార్జించిన పూర్వపుణ్యం వలన గాని మీ వంటి మహాత్ముల దర్శనం లభించదు. మీ వంటి మహాత్ముల సందర్శన మాత్రం చేతనే సకల పాపములు నశిస్తాయి. ఎంతో ఉన్నతి, మంచి అభ్యుదయము, శ్రేయస్సు వనగూరుతాయి. ఓ మునీంద్ర, భూత భవిష్య వర్తమాన కాలములలో మూడింట మీ సందర్శనం జీవులను పరమ పునీతుల్ని చేస్తుంది. ఇక నా వృత్తాంతము మీకు చెబుతాను. రాజు తన గోడును ఋషికి విన్నవించుట.
ఓ ద్విజేంద్ర, సౌరాష్ట్ర దేశంలోని దేవనగరానికి రాజునై చిరకాలం ధర్మ పరిపాలనం చేశాను. దేవబ్రాహ్మణ పూజలతోనూ సాధువులను సత్పురుషులను ఉచిత రీతిన సత్కరిస్తూనూ పరిపాలిస్తూ ఉండగా ఏ జన్మములో చేసిన పాపం వల్లనో నాకు అతి హేయమైన ఈ కుష్ఠువ్యాధి సోకింది. దీనికి ప్రతిగా ఏమి చేసినా నివారణ కావడం లేదు. మార్గాంతరం లేక రాజ్యాన్ని విడిచి కడుదీనులమై ఆశ్రిత కల్పతరువులైన తమను శరణు వేడడానికి వచ్చి ఉన్నాము. తమ ఆశ్రమంలో జంతువులు పరస్పరం తమ తమ సహజ వైరాన్ని వీడి అన్యోన్య మైత్రితో మెలుగుతూ ఉండడం చూసి ఆశ్చర్యంతో మహిమాన్వితులైన మిమ్ములను శరణు వేడి రక్షణ కోరి ప్రార్థింపవచ్చాము. సూతుల వారిలా కొనసాగించారు. ఓ మహర్షులారా, సోమకాంత మహారాజు యొక్క మాటలు విన్న భృగు మహర్షి హృదయం దయతో ఆర్ద్రమైంది. ఒక్క క్షణం అర్ధనిమీలిత నేత్రాలతో ధ్యానస్థుడై ఆ రాజుతో ఇలా అన్నాడు. ఓ మహారాజా, విచారించకు. నీ దురవస్థకు చేయవలసిన దోష నివారణ గురించి చెబుతాను. నన్ను ఆశ్రయించిన ఏ ప్రాణి దుఃఖాన్ని పొందదు. నీవు జన్మాంతరంలో చేసిన ఏ పాపం వల్ల ఇట్టి దురవస్థ పాలైనావో చెబుతాను. మీరు చిరకాలపు ప్రయాణం చేయటం చేత ఆకలి దప్పులకు లోనై ఉన్నారు. కాబట్టి ముందు తృప్తిగా మీరు భోజనం కావించండి. మీ బడలిక తీరినాక భోజనానంతరం యావద్వృత్తాంతమును చెబుతాను. సూతుల వారికి చెప్పసాగారు. ఓ మహాత్ములారా, అప్పుడు ఆ భృగు మహర్షి ఆ రాజు చేత తైలాభ్యంగన స్నానం చేయించి రాజోచితమైన షడ్రసోపేతమైన భోజనమును భుజింపచేశాడు. అప్పుడు రాణి అయిన సుధర్మ, మంత్రులు ఇద్దరూ కూడా స్నానమాచరించి చక్కటి అలంకారాలను ధరించి ముని యొక్క ఆతిథ్యంలో సేద తీరి సమకూర్చబడిన మెత్తని ప్రక్కలపై ఒడలు మరచి నిదురించారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని భృగురాశ్రమ ప్రవేశం అనే అధ్యాయం సంపూర్ణం. తిరిగి రేపు ఏడు మరియు ఎనిమిదవ భాగాలతో కలుద్దాం. అంతవరకు నమస్కారం.